హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కాలీఫ్లవర్ని అయితే కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఎవరైనా వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి మోటివేటివ్గా ఉంటుంది. సో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే దీనిని కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ని ఎప్పుడైనా కట్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్ని వేసేసుకోవాలి. ఎందుకంటే ఇందులో చిన్న చిన్న పురుగులు ఉంటాయి, మనకి కనిపించవు కూడా. సో దానివల్ల మనము హాట్ వాటర్ వేసేసామనుకోండి చచ్చిపోతాయి. అందుకనేసి వేడి వాటర్ వేసేసుకోవాలి. ఇక్కడైతే కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. కర్రీ కుక్ అయిన తర్వాత చిన్న చిన్న వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసేసుకుందాం అనేసి ఫాస్ట్గా కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఇవి కాసేపు వాటర్లో ఉంచేసుకొని ఇప్పుడైతే కర్రీలో వేసేసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇది కుక్ అయ్యే లోపు అయితే ఇంకా వేరే పనులు అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. ఒక సైడ్ కర్రీ అవుతుంది, ఇంకొక సైడ్ ఇంకో వర్క్స్ చేసేసుకోవచ్చు. నేనైతే బియ్యం రవ్వ ప్రిపేర్ చేసుకుందాం అనేసి బియ్యాన్ని మంచిగా కడిగి కడిగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టేసుకోవాలి. నానబెట్టిన తర్వాత మొత్తం వడబోసుకొని మనము వీటిని ఆరబెట్టేసుకోవాలి. ఒక వన్ డే ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. బియ్యం మంచిగా ఆరిపోయిన తర్వాత మనము గ్రైండర్లో వేసేసుకొని కొంచెం రవ్వలాగా పట్టేసుకోవడమే. చాలా బాగుంటుంది బియ్యం రవ్వతో ఉప్మా చేసేసుకుంటే. చూడండి, బియ్యం మొత్తం ఇలా ఆరిపోయిన తర్వాత అప్పుడు మనము గ్రైండ్ చేసేసుకోవాలి. మనము మామూలుగా గ్రైండర్లో వేసేసుకొని కొంచెం బరకలాగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. మామూలుగా మనం తినే రవ్వ కంటే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. అదే మనం గోధుమ రవ్వతో చేసేసుకుంటే వేడిగా ఉన్నప్పుడే తినగలుగుతాము, చల్లారిందంటే అస్సలు తినాలనిపించదు. దీనిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం జల్లించుకుంటే పౌడర్లా ఉన్నది వచ్చేస్తుంది కిందికి. ఒకప్పుడైతే మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో అయితే దీనినే తినేవాళ్ళు. ఇప్పుడైతే అంతా మారిపోయింది ఫుడ్ విషయంలో. సో మనకు చాలా వరకు హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చేస్తున్నాయి. వాళ్ళలాగానైతే ఇప్పుడు మనము అస్సలు బ్రతకలేము చెప్పాలంటే.
వాళ్ళకి సిక్స్టీ ఇయర్స్, సెవెంటీ ఇయర్స్ వచ్చినా చాలా హెల్తీగా ఉంటున్నారు. కానీ మనమైతే ఇప్పుడు థర్టీ ఇయర్స్ వచ్చిందంటే చాలు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఫస్ట్ అయితే ఎవ్వరు కూడా ఒక టాబ్లెట్ వేసుకోకుండానైతే ఉండలేరు ఒక డేలో. అలాంటి ఫుడ్ అయితే మనము ఈ కాలంలో తింటున్నాము. ఎంతైనా పాతకాలం వాళ్ళు తినే హె ఫుడ్ అయితే చాలా హెల్దీ. వాళ్ళలాగా మనమైతే ఉండలేము. కానీ అప్పుడప్పుడు కొన్ని వాళ్ళు చేసిన ఐటమ్స్ చేసుకొని తిన్నా కొంచెం పిల్లలకు కూడా అలవాటు అవుతుంది. సో నేనైతే దానికోసం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఎప్పుడు ఒకటే ఉప్మా తినేసి బోర్ కొట్టేస్తుందనేసి biyyam ravva ukma చేసేసుకున్నాను. నేను ఇంకా షార్ట్ వీడియోలో కూడా పెడతాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్ వీడియోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక్కడైతే ఆమ్లెట్ వేస్తున్నాను. అసలు బాబు ఆ కర్రీ ఏం తినడు, సో దానికోసం అనేసి ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. మా బాబుకి కర్రీస్ అయితే అస్సలు అలవాట్లేదు, అంటే వెజిటేబుల్స్ వస్తే అస్సలు తినలేడు. సో దానినైతే నేను అసలు అలవాటు చేయలేకపోతున్నాను కర్రీస్ని. ఇక్కడైతే ఆమ్లెట్ అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్స్ వేసి వేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకనేసి ఆమ్లెట్ అయితే వేసేసాను. ఈ అమౌంట్ అయితే అక్టోబర్లో నేను వెజిటేబుల్స్కి ఇచ్చిన దాంట్లో సేవ్ చేసుకున్న అమౌంట్ అయితే ఇందులో పెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదా, నేను సేవ్ చేసిన అమౌంట్ని సపరేట్ వాలెట్లో పెట్టేసుకుంటాను. అదే వాలెట్లో ఉంచితే మళ్ళీ ఖర్చు అయిపోతాయి అనేసి వేరే వాలెట్లో పెట్టేసుకుంటున్నాను. ఎవరైనా ఇలా అలవాటు చేసుకున్నారా, సేవింగ్ చేయడము చేసేసుకున్నారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కంపల్సరీ హౌస్ వైఫ్స్కి అయితే సేవింగ్స్ కూడా ఉండాలి, ఎందుకంటే ఎప్పుడు ఏ అవసరం వస్తుందో కూడా తెలియదు కదా. మన దగ్గర కొంచెం money ఉంటే కూడా కొంచెం సపోర్టుగా ఉంటుంది. సో అందుకనేసి నేనైతే కొంచెం కొంచెం సేవ్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ జూన్ వచ్చేసరికి కొంచెం ఒక five thousand or six thousand అయినా సేవ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు చేస్తానో. ఇంకా పిల్లలకు కూడా మనము money సేవ్ చేయడం అలవాటు చేయాలి. అంటే పిల్లలకి కిడ్డీ బ్యాంక్ కొనిచ్చేసి వాళ్ళకి అప్పుడప్పుడు money ఇచ్చేస్తే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది. మేమైతే మా బాబుకి కంపల్సరీ money ఇస్తాము. అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే వాడు అందులో వేసేసుకుంటాము. ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ అయితే కిట్టి బ్యాంక్లో సేవ్ చేసుకున్న అమౌంట్తోనైతే మేమైతే బాబుకి ఒక రింగు తీసేసుకున్నాము. అంటే కొంచెం ఇంట్లో money కూడా కలిపేసుకొని కిడ్డీ బ్యాంకులో money కూడా కలిపేసి చిన్న రింగ్ అయితే వాడి కోసం అయితే తీసేసుకున్నాము. ఇలా వాళ్ళకు కూడా పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో ఎవరైనా అలవాటు చేయకపోతే అలా అలవాటు చేసేసుకోండి, వాళ్ళకు కూడా money వాల్యూ తెలుస్తుంది కదా.
ఇప్పుడైతే కొంచెం మక్క చిప్స్ ఉండే ఇంట్లో, సో వాటిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం దొడ్డటుకులు ఉంటే కూడా వాటిని కూడా ఫ్రై చేస్తున్నాను. అంటే పోహాకి వేస్తాం కదా, ఆ అటుకులు ఉన్నాయి, వాటిని కూడా ఫ్రై చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇందులో కొన్ని పల్లీలు, కొంచెం కారం, కరివేపాకు, ఉప్పు వేసేసుకొని కలిపేసుకున్నాను. ఈవినింగ్ స్నాక్గా తినడానికి బాగుంటుంది కదా అనేసి ఇలా చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే బాబు కోసము ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. కొంచెం బయట ఫుడ్ తినడం మానేస్తాడనేసి ఈ విధంగా చేసేసుకొని పెట్టేశాను. వీటినైతే ఒకసారి ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు వీటిని ఒక బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటే మనకి టూ డేస్ వరకు ఉంటాయి. ఈవినింగ్ అయితే కంపల్సరీ బాబుకి ఏదో ఒకటి తినడానికి అయితే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే స్కూల్లో చాలా ఫాస్ట్గా తినేస్తారు కదా, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అట్లా తినేస్తారు కాబట్టి వాళ్ళకి ఆకలి అవుతూ ఉంటుంది. అందుకనేసి నేను కంపల్సరీ ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే ఈ మిక్చర్తో పాటు కొంచెం ఫ్రూట్, డ్రై ఫ్రూట్స్ అయితే ఇచ్చేస్తాను. పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పెట్టడం వల్ల కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు అనేసి నేనైతే డ్రై ఫ్రూట్స్ కూడా పెడతాను. ఇంకా బాక్స్లో కూడా నానబెట్టిన బాదం పెట్టేస్తాను. ఈ వ్లాగ్ అయితే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్లో వ్లాగ్స్ ఇంకా money saving ideas అయితే వస్తూ ఉంటాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching.